శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు రాత్రి పడుకునే ముందు ఇది జపిస్తే చాలు, తెల్లవారేసరికి మీరు ఎలాంటి కోరిక కోరుకున్నా తీరుతుందన్నమాట. అంటే మీకు డబ్బు సమస్య కానీ, లేదంటే ప్రేమించిన బంధానికి సంబంధించిన సమస్య కానీ, ఏదైతే అంటే మీరు కోరుకున్న వారినైనా సరే మనసులో మనస్ఫూర్తిగా తలుచుకుని ఈ యొక్క మంత్రాన్ని, ఎంతో శక్తివంతమైనటువంటి ఈ మంత్రాన్ని జపించుకున్నట్లయితే తప్పకుండా మీరు కోరుకున్న వారు మీ కళ్ళ ముందుంటారు. లేదంటే మీరు కోరుకున్న ధనమైనా సరే ఏదో ఒక రూపంలో మీ చెంత చేరుతుందన్నమాట. కాబట్టి అనారోగ్య సమస్యలున్నా సరే, లేదంటే ఏదైనా సరే అప్పుల సమస్యలున్నా సరే, ఏదైనా సరే ఏదైతే మీకు ఎక్కువగా అంటే ఆ యొక్క సమస్య అనేది మిమ్మల్ని పట్టి పీడిస్తూ, ఏదైతే పట్టి పీడిస్తూ నిద్రపోనివ్వదో ఆ యొక్క సమస్యను మనసులో తలుచుకొని అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకొని అత్యంత శక్తివంతమైనటువంటి ఈ యొక్క అమ్మవారి యొక్క శక్తివంతమైన మంత్రాన్ని కనుక మీరు జపించినట్లయితే కోరింది కోరుకున్నట్లుగా మీకు తప్పకుండా తీరుతుందన్నమాట. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. అయితే ఈ యొక్క మంత్రాన్ని ఎప్పుడు జపించాలి, ఎన్నిసార్లు జపించాలి, ఏ సమయంలో జపించాలి అనేటటువంటి పూర్తి వివరాల గురించి ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. అయితే ఈరోజు ఖచ్చితంగా మీరు రాత్రి పడుకునే ముందుగా 108 సార్లు ఈ మంత్రం జపించాలన్నమాట. అలా జపిస్తే 3 రోజుల్లోనే మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. ఎవరైతే నమ్మకంతో పూర్తి విశ్వాసంతో ఇది నాకు జరుగుతుంది, అమ్మ జరిపిస్తారు అని ఈ యొక్క మంత్రాన్ని జపిస్తారో వారికి తెల్లవారేసరికి తీరిపోతుంది. 108 సార్లు జపించవలసిన మంత్రం ఏంటనే సందేహం మీకు ఉంటుంది కదా, మీకు క్లియర్గా తెలుస్తున్నాను. ఆ మంత్రం ఏంటంటే అమ్మవారి యొక్క అత్యంత శక్తివంతమైన యొక్క అంటే మంత్రం అన్నమాట. నర్పవి, నర్పవి, నర్పవి అని ఈ పదాన్ని ఖచ్చితంగా మీరు వినే ఉంటారు కదా ఇంతకుముందు. ఇది 108 సార్లు జపించాల్సి ఉంటుందన్నమాట. ఈ యొక్క మంత్రం అనేది అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి పదం అని కూడా చెప్పుకోవాలి. అమ్మవారి పిలవబడే నామం అని కూడా చెప్పుకోవచ్చు. నర్పవి అనే పదం ఉదయం నిద్ర లేవగానే 108 సార్లు జపించడం, అలాగే ఈరోజు మనం చెప్పుకోయే మంత్రాన్ని 3 రోజులు జపించారంటే చాలు, తెల్లవారేసరికి మీరు కోరిక అనేది తీరిపోతుందన్నమాట. కొద్దిగా లెంత్గా ఉండొచ్చు కానీ చదవడానికి చాలా తేలిగ్గా ఉంటుంది. తప్పులనేవి లేకుండా ఖచ్చితంగా 3 రోజుల పాటు కంటిన్యూస్గా రాత్రి పడుకునే ముందు మీరు ఈ మంత్రాన్ని జపించవలసి ఉంటుంది. ఈ మంత్రాన్ని స్క్రీన్ పైన కూడా ఇస్తున్నాను చూడండి.
నియమ నిష్ఠలు అనేటువంటివి చాలా ముఖ్యం. ఈ 3 రోజుల పాటు మీరు నాన్ వెజ్ అనేది తినకూడదు. పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు మాత్రం అంటే అసలు చేయకూడదు అనమాట. ఈ మంత్రం జపించకూడదు. ఒకవేళ ఎవరైనా సరే ఇంతకు ముందు చూడకపోయినా ఇప్పుడు చూసే వాళ్ళు కొత్తగా వాళ్ళకి తెలియజేస్తున్నాను. వేరే టైంలో ఉన్నప్పుడు అమ్మవారి మంత్రాలు అనేవి జరిపించకూడదు, అంటే జపించకూడదు. నాన్ వెజ్ తిని ఉన్నప్పుడు కూడా చేయకూడదు. ఇలా ఈ రెండు సందర్భంలో ఏ సమయంలో తప్ప ఏ సమయంలో అయినా సరే చేసుకోవచ్చు. అయితే దీనికి మీరు మరొక తెలియని వాళ్ళందరూ కూడా తెలియజేస్తున్న విషయం ఏంటంటే, అమ్మవారి మంత్రాలు అనేటటువంటివి ఎప్పుడు కూడా రాత్రి వేళలో జపించడం వల్ల మనకి ఫలితం అనేది 100 రెట్లు అధికంగా వస్తుంది. పగటిపూట కన్నా రాత్రి వేళని ఈ మంత్రం జపించడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మాకు సమయం దొరకలేదు అనుకుంటే మీరు రాత్రి వేళ పడుకునే ముందుగా 10 గంటలు దాటిన తర్వాత అయినా సరే జపించవచ్చు. అమ్మవారు ఎప్పుడు కూడా రాత్రి పూజలు అందుకుంటూ ఉంటారు కాబట్టి ఈ విషయాన్ని మీకు ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడైతే మీ అందరు కూడా స్క్రీన్ పైన ఈ మంత్రాన్ని స్క్రోల్ చేసి చదివిస్తే వినిపిస్తాను చూడండి. ఎటువంటి తప్పులనేవి లేకుండా చక్కగా చదవడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే ఫలితం అనేది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ మంత్రం ఏంటంటే, మహిషాధ్వజాయ విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. మరొకసారి చెప్తున్నాను చూడండి. ఓం మహిషాధ్వజాయ విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఓం మహిషాధ్వజాయ విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఇలా అద్భుతమైనటువంటి అమ్మవారి యొక్క ఈ మంత్రాన్ని మీరు రాత్రి వేళ మీకు ఏ సమస్య అయితే పట్టి పీడిస్తుందో, ఏ సమస్యతో అయితే మీరు బాధపడుతున్నారో, మీరు ప్రేమించిన వారు దూరం అవ్వడం కానీ, లేదంటే ధన సమస్యలు కానీ, అప్పుల సమస్యలు కానీ, ఏ సమస్యతో అయితే మీరు పట్టి పీడించి మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటుందో ఆ యొక్క సమస్యను అమ్మవారికి మనస్ఫూర్తిగా చెప్పుకొని ఈ యొక్క మంత్రాన్ని మీరు 3 రోజులు 108 సార్లు మీరు జపించగలిగినట్లయితే తప్పకుండా ఆ అమ్మవారి కరుణతో మీ యొక్క సమస్యలు అనేవి 100కి 100% పటాపంచలైపోతాయన్నమాట. అమ్మ తప్పకుండా మనకి సహాయం చేస్తుంది. కాబట్టి నమ్మకంతో ఈ యొక్క మంత్రాన్ని జపించి మీరు కోరుకున్న వారిని మీ సొంతం చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.